నా పేరు లలిత, నేను మెంటార్ఇంటన్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు నా సొంత పొలం ATM మోడల్ ఇరవై సెంట్లలో వేశాను. నా ATM మోడల్లో ప్రధాన పంటలుగా ATM మోడల్లో ప్రధాన పంటలుగా వేసిన బీట్రూట్ సైజ్ చాలా బాగా రావడం జరిగింది. హైట్ కూడా
టూ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది ఒక గడ్డ సైజు.
హైట్ కూడా చాలా ఎక్కువ హైట్ రావడం జరిగింది. ఒక్కొక్క గడ్డ two hundred grams దాకా రావడం జరిగింది.
Two hundred
క్యారెట్,
అందుకు
ఆనియన్ కూడా
బాగా కనపడదు ఎందుకంటే
ఆనియన్ కూడా ఆనియన్ కూడా గోరుచిక్కుడు కూడా పక్కన పెట్టినాను. రేపు టమాటా ఉంది చూడు, తీసుకో. ఇది టమాటా ఉంది తీసుకో. ఈరోజు పీఈసీఆర్పీలకు మొదటి రోజు ట్రైనింగ్లో భాగంగా హార్వెస్ట్ చేయడం చూపించడం జరుగుతున్నది. ఇందులో బీట్రూట్, ముల్లంగి,
కొన్ని ముల్లంగి తీసుకున్నాను కా కొన్ని చిన్న ఉండి చిన్న ఇది తీసుకుంటా.
ముల్లంగి వాళ్ళ దగ్గర
చుక్కాకు కూడా ఈ విధంగా హార్వెస్టింగ్ చేయడం జరుగుతుందండి.
జీరో.
చూడండి ఎంత బాగా అక్కగారు పెరుకుతున్నారు ఇక్కడ.
అదన్నా ఒక కేజీనే పెడదాం.
సైజు ఆ సైజు ఉండాలి బాగుంటుంది.
వద్దు మేడం, చిన్న చిన్న
వద్దు మేడం. నాటేస్తున్నారు.
పైకి వచ్చినాయి
పైకి వచ్చేది కదా మేడం, అప్పుడే గడ్డ.
చిన్నదిగా
అంత ఎడబెట్టేస్తున్నా ఎలా వార
వద్దులే మేడం,
చూడు.
పెట్టేస్తుంది.
నేను పెట్టుకుంటాను.
సరే.
ఇంత చిన్నది పెరగద్దులే, ఎవరు పెరికింది? లలితక్క అది ఎక్కువ వచ్చింది ఇది ఇది చుక్కాకే పోతుండే వద్దంటానే కదా.
ఏంది ఏంది? వద్దులే, పోతుంది.
పూత ముదిరిపింటుంది.
ఈ విధంగా ATM మోడల్లో హార్వెస్టింగ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ ట్రైనింగ్ సెషన్లో వచ్చినటువంటి పీసీఆర్పీస్ కూడా ఈ విధంగా హార్వెస్టింగ్ ప్లస్ ఇంట్లో ఉన్నటువంటి బయోడైవర్సిటీ క్రాప్స్, ఇంటర్ క్రాప్స్ ప్రతి ఒక్క దాన్ని ఈ విధంగా పరిశీలించడం జరుగుతుందండి.
పాలాకంటే
స్టార్ట్ అంట.
మేడం పంట ఏ
ఉమ్.
నమస్కారం అండి, నా పేరు పవన్ కుమార్.
ముల్లంగడ్డలతో ముల్లంగడ్డలు పది రోజులు, ఇరవై రోజులు మంచి ఇరవై రోజుల పైన ఎంత పెరిగారు.
నేను చిన్నమండెం మండలం నుంచి పీఈసీఆర్పీగా ట్రైనింగ్లో ఉన్నాను. ఈరోజు లాస్ట్ రౌండ్ ట్రైనింగ్లో మొదటి రోజు భాగంగా ఈరోజు మా మెంటర్ ఫీల్డ్కి రావడం జరిగింది. మా మెంటర్ ఫీల్డ్లో ప్రధాన పంటతో ముల్లంగి, బీట్రూటు, క్యారెటు ATM మోడల్లో ప్రధాన పంట ముల్లంగి, బీట్రూటు, క్యారెట్ వేయడం జరిగింది.
ఏమేమి ఉంది మేడం? మేడం మీరు పెరిగిన అది ముదురుది ఉంటుంది, అది పూత చిన్నది పెరిగినది.
ఇక్కడ మేడం గారు ATM మోడల్ అనేది అన్ని మన ప్రకృతి వ్యవసాయ ప్రోటోకాల్స్ అన్ని పాటించి బయోడైవర్సిటీ క్రాప్స్, ఎర్ర పంటలు, ఎర్ర పంటలు చూడండి, బంతి, ప్రతి ఒక్క లైన్లో బంతి ఉన్నది, ఆముదము ఉన్నది అక్కడక్కడ.
కానీ ఇట్లా అయిపోతుంది ముందే పిలుచుకోవాలా
ఇవన్నీ ప్రపద ఈ ఎర్ర పంటలు ఎందుకంటే మనకు
ముందే ఉడుక్కోవాలా, ముదిరిపోతుందని పిలుచుకుంటే సరిపోదు.
బీట్రూట్, ఈ బీట్రూట్ ఎట్లా అంటే
పురుగులు పురుగుల్ని ఆశిస్తాయి కాబట్టి ఈ ఎర్ర పంటలు వేయడం వల్ల పురుగులు వచ్చి మొదటగా ఈ బంతికే, ఆముదానికే రావడం జరుగుతుంది.
ఈ బీట్రూట్ పరిస్థితి ఎట్లా అంటే ఇంకా పది రోజులు ఉంటే ముదిరిన గడ్డ ఏం కాదు అది. ఇది మట్టుకు ముప్పై ముప్పై ఐదు రోజులు అన్నిట్లే మనం ఉండకూడదు ఊర్లో.
దానివల్ల మనకు ATM మోడల్లో మన ఏం ఏ మోడల్ అయినా కానీ బాగా ఆరోగ్యంగా ఉంటుంది. ఇందులో ఎర్ర పంటగా సజ్జ, జొన్న, మొక్కజొన్న వేసుకోవడం జరిగింది. అందులోనే కా కాకర, బీర కూడా వేయడం జరిగింది. చూడండి, బీరకాయ బీరకాయ కూడా ఎలా వచ్చిందో, బీర కూడా వేయడం జరిగింది. చూడండి, ప్రధాన పంట భాగంగా అలసంద కూడా ఉంది. అలసంద కూడా ఇది నాటి అలసంద.
చాలా దొరకదంలే ఒకరి కడిగేది సార్,
ఆకులు కూడా చూడండి పచ్చగా ఉన్నాయి.
కడిగే
పత్రహరితం బాగా జరగడం, ప్రకృతి వ్యవసాయంలో పత్రహరితం బాగా జరిగింది. దీనివల్ల ఆకులు కూడా పచ్చగా ఉన్నాయి. ఇది పూత కూడా తెల్లగా వచ్చింది చూడండి. ఇది నాటి అలసంద కాబట్టి పూత కూడా తెల్లగా వస్తుంది చూడండి.
కట్టేది ఎంత తక్కువ వస్తుంది బీట్రూట్ ఒకటి.
ఇంకొకటి ప్రధాన పంట ఏటీఎంలో గోరుచిక్కుడు, మొట్టి, ఇదే
ఆకుకూరలు బాగా తిను, పాలు దానిమ్మ పాలు
ఇక్కడ
మొట్టికి అంటారు దీన్ని.
దానిమ్మ
తీగజాతి ఉన్నాయి చూడు
చూడండి, బాగా బాగా వచ్చింది.
దానిమ్మకాయ ఆ రకం వస్తుంది కడుపు దానిమ్మకాయ అంటే చిన్నారేమి
బొప్పాయి కూడా ఉంది సైడ్.
ఈ గోరుచిక్కుడు అనేది ప్రతి ఒక్క మోడల్లో ఖచ్చితంగా మస్ట్ అండ్ should be ఖచ్చితంగా వేయాలి వేయాలి. ఎందుకంటే గోరుచిక్కుడు అనేది నలభై నుంచి నలభై ఐదు రోజులు హార్వెస్టింగ్కి వస్తుంది కాబట్టి మన ప్రధాన పంటకు అయ్యే పెట్టుబడిని దీంట్లో మనం అధికంగా తీసుకోవచ్చు. దాని ద్వారా దాని వలన మనం గోరుచిక్కుడు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. మన ప్రకృతి వ్యవసాయంలో ఈ విధంగా మనం మోడల్స్ వేయడం వల్ల, మోడల్స్ వేసి ఇట్లా బయోడైవర్సిటీ క్రాప్స్ చాలా రకాల అన్ని పంటలు వేయడం వలన మన ఆరోగ్యం అనేది, మనం ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మన ఆరోగ్యం అనేది బాగుంటుంది.
మనం కూడా తీసేసి ఫోటో తీసుకుందాం సార్ మన ఇద్దరం.
ప్లస్ మనం పది మందికి మంచి ఆరోగ్యకరమైన ఆహారాన్ని మనం అందించిన వాళ్ళం అవుతాము. ఇంకొకటి ఏంటంటే ఇలా అన్ని రకరకాల పంటలు వేయడం వల్ల మన ప్రతిరోజు ఆదాయాన్ని తీసుకోగలుగుతాము. ఈ ఒకరోజు ఒక ఒక రకమైన ఆకుకూరను కానీ ముల్లంగి, బీట్రూట్ ఇలాంటివన్నీ హార్వెస్టింగ్ చేయడం వల్ల ప్రతిరోజు అనేది ATM మోడల్ అంటే ప్రతిరోజు అనేది నిరంతర ఆదాయము అనేది ఇక్కడ మనం ఈ మోడల్లో చూడవచ్చు. అదేవిధంగా ఏ గ్రేడ్ కానీ ఏ గ్రేడ్ అయినా కూడా మనం ఈ ప్రకృతి వ్యవసాయం దీంట్లో మనకు బాగా ప్రతిరోజు ఆదాయం అనేది మనం చేయవచ్చు.
ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల వల్ల మనం అన్నీ తీసిన ఆకుకూరలు కానీ, గడ్డ జాతి, తీగ జాతి ఇవన్నీ తీయడం, ఈ తీసినటువన్నీ మనము మధ్యలో దళారులు అలాంటి వాళ్ళు కాకుండా మన ఆర్వైఎస్ఎస్ APCNF కార్యాలయం దగ్గర డైరెక్ట్గా మనం రైతులకే దీన్ని విక్రయించడం జరుగుతుంది. దీన్ని డైరెక్ట్ రైతులు చెప్పి ప్రకృతి వ్యవసాయం గురించి కూడా వాళ్ళకి వివరించి, ఇవి తింటే మనకు ఆరోగ్యంగా ఉంటాము, ఇవి కెమికల్స్ కానీ ఇవన్నీ మనం వాడడం వల్ల మన ఆరోగ్యం బా అనారోగ్యం పాలు పడతాం కాబట్టి అందు దాన్ని కాకుండా మనం ఈ ప్రకృతి వ్యవసాయం గురించి మనం వివరించి ఈ పంటలు ఎలా వస్తాయి, ఎట్లా ఏమనేది వాళ్ళ గురించి వివరించి చెప్పి వాళ్ళకు కూడా ప్రకృతి వ్యవసాయం గురించి అవగాహన కలిగించడం జరిగింది.
కట్ట అంతా ఒకటే లోన్ కట్టండి, ఒకటి లావు.
కాదు, అది చూపించాల హార్వెస్టింగ్ మళ్ళీ వేసుకుంటాడు మధ్య మధ్యలో చూడు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా మెంటల్ ఫీల్డ్లో చూడండి, ATM మోడల్లో ప్రతి ఒక్కటి హార్వెస్టింగ్ అనేది చేయడం జరిగింది.
ఆ.
ఈ హార్వెస్టింగ్ చేసినటువంటి ఈ ముల్లంగి కానీ,
మా ఆడుండే ముల్లంగి అంతా ఎత్తుకొచ్చి
అక్క
అదేవిధంగా బీట్రూట్ కానీ, ఇక్కడ ఆకుకూరలు
అక్కడ ఉన్నదక్క
ఇంటికాడికి ఎప్పుడు
కానీ, క్యారెట్ కానీ ప్రతి ఒక్కటి ఇక్కడ మనం షెడ్యూల్ ప్రకారము ద్రవ జీవామృతము, ఘన జీవామృతము, విత్తనాలను బీజామృతంతో విత్తన శుద్ధి చేసి ఈ విధంగా లైన్ షోయింగ్ అనేది చేసుకోవడం జరుగుతుందండి.
కాదులే, ఆడ ఆడ ఇంకా పీకేటి సార్ అన్ని
ప్రతి ఒక్కరూ తమ ఇండ్ల దగ్గర కిచెన్ గార్డెన్స్ టైప్లో కానీ లేదా సూర్యమండలం కానీ ఏదో ఒక రూపంలో మనం ప్రతి వారానికి ఏడు రోజులు కాబట్టి ఏడు రోజులకు అయ్యే విధంగా మనం ఇంటి కోసము కనీసం మనం పండించుకొని మనం కనుక తినగలిగితే చాలా ఆరోగ్యంగా ఉంటుందండి.
ఎన్ని కట్టలు అయిందికా? ఆడే ఉండే చూడు ముల్లంగి పెరిగిండేటిది. అవునా?
ఇప్పుడున్న సిచ్యువేషన్లో గాలి కాలుష్యమైంది, నీరు కాలుష్యమైంది, భూమి కాలుష్యమైంది, ఆహార కాలుష్యమైంది. వీటితో పాటు గ్రావిటీ పవర్ కూడా చాలా తగ్గిపోయిందండి. ఇప్పుడు చూడండి, మనము గాలిని తీసుకున్నా మనం వాటర్ ఎయిర్ ప్యూరిఫై చేయలేము, ఆహారాన్ని
అవునుకా, భలే ఉంటుందికా. ఆ
యాళ్ళ పప్పు
ప్యూరిఫై చేయలేము, వాటర్ని ఆల్కలైన్గా
ఉత్త ఆకు పప్పు చేసినా కూడా.
చికెన్ లాగానే సార్.
మార్చలేము.
ఎన్ని కట్టలు అయిందమ్మా ఇది?
అదేవిధంగా మనం కనీసం మనం తీసుకున్నటువంటి ఆహారంలో కొంతైనా మనము రసాయనాలను చాలా తగ్గించి మన సాయాశక్తులను ప్రయత్నం చేసి మనం రసాయనాలను తగ్గించి ప్రకృతి ద్వారా సహజ సిద్ధమైనటువంటి వనరుల ద్వారా కషాయాలు
ఉండు, అలా ఇంట్లో ఉంటుంది. ఆ? అది కాదు, వారకల్లా ఉంటుంది ఇట్లా పెద్ద పెద్ద ఆకులు ఉంటాయి చూడు.
సార్ లేట్ ఉండే మళ్ళీ వస్తున్నాడు.
కానీ, ఘన ద్రవ జీవామృతాలు కానీ, పాలేకర్ గారి సిద్ధాంతాల్లో మనం నాలుగు స్తంభాలు ఏ ఉన్నాయో ప్రతి ఒక్క దాన్ని మనం తూచా తప్పకుండా పాటించి మూడు వందల అరవై ఐదు రోజులు రైతులకి ఆదాయం అన్నట్టు అనంత మోడల్స్లో అండి.
హలో, ఏడకా ముదివేట దాటుకున్నావా? ఆ, సరే అక్క. ఆసిఫ్ ఆసిఫ్ ఎత్తుకొని వస్తాడు.
ఫస్ట్ మనకు ATM మోడల్ ఉంది, అదేవిధంగా ఏ గ్రేడ్ మోడల్ ఉంది, ప్యాడీ మోడల్ ఉంది, అదేవిధంగా ఫైవ్ లేయర్ మోడల్ ఉంది.
ఆసిఫ్ దగ్గర ఇచ్చి పంపిస్తాండ. బస్ స్టాండ్కి వస్తాడు, నీకు ఫోన్ చేస్తాడు ఆసిఫ్, సరేనా? అక్క, అది కాదు కో, అది కాదు, అది కాదు, అది కాదు, ఇట్లా ఈ కలర్ లో ఉంటుంది చూడు, అది కాదు, అది కాదు, అది ముల్లంగి అదే.
ప్రతి ఒక్క మోడలు మన యొక్క APCNF ప్రాజెక్టు రైతుకి మూడు వందల అరవై ఐదు రోజులు మనకు ఆదాయం వచ్చే విధంగా భూమి కప్పి ఉంచడం అనే ఒక సిద్ధాంతంతో ప్రతి ఒక్కటి మనం నైన్ ప్రిన్సిపల్స్ కనుక పాటించడం జరిగితే ఈ విధంగా మనం నిరంతర ఆదాయం అనేది తీసుకోవడం జరుగుతుందండి.
ఆ. అది అది కాదు, అది పడి ఆ? చుక్కాకు కట్టలు కట్టేసేయండి అక్క.
ఇక్కడ మన కూలీ గురించి ఒకసారి ఆమె విషయంలో ఆమెను పరిచయం చేసుకుంటూ ఒకసారి ఆమె విషయంలో రెండు మాటలు మనం విందాము.
చాలా బాగుంది.
లలిత నా పేరు, శంకరవాళ్ళపల్లి. ఇక్కడ పీకేకి వచ్చినాము, చాలా బాగా నచ్చాది.
ఇక్కడ హార్వెస్టింగ్ చేసినటువంటి ముల్లంగి, గోంగూర, చుక్కకూర, బీట్రూట్ ఈ విధంగా హార్వెస్టింగ్ చేసినారండి.
ಅವ್ರು ఫస్ట్లో వచ్చిన మోడల్కు ఇప్పుడు వచ్చిన మోడల్కు అప్పుడే కొంచెం దిమ్ అయిపోయా
ఇది ఇప్పుడు నేరుగా రైతు బజార్ పంపిస్తున్నారు.
దానికి.